కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ టీ మండలంలోని వేంపల్లి గ్రామంలో అప్పు భారంతో రైతు ఆత్మహత్యయత్నం చోటు చేసుకుని గ్రామంలో విషాదం నెలకొంది. నలభై రెండేళ్ల మోర్లే రాము నాలుగు ఎకరాలలో పత్తి పంట సాగు చేస్తూ సుమారు ఐదు లక్షల రూపాయల అప్పులో కూరుకుపోయారు. ఒక ఎకరం సొంత భూమితో పాటు మూడు ఎకరాలు కవులకు పట్టు చేసి సాగు చేసిన రాముకు అదనపు వ్యయాలు, పంట ఖర్చులు భారమయ్యాయి. అప్పు తీర్చమని వారం ఫైనాన్స్ వడ్డీదారులు తరచూ ఒత్తిడి చేయడం, ఇంటి ముందు గొడవలు చేయడం వల్ల రాము తీవ్ర మనస్తాపానికి గురయ్యారని కుటుంబీకులు తెలిపారు. ఈ నేపథ్యంలో గురువారం పురుగుల మందు తాగి ఆత్మహత్యకు యత్నించడంతో గ్రామస్తులు వెంటనే స్పందించి కాగజ్ నగర్లోని ప్రజా లైఫ్ కేర్ ఆసుపత్రిని తరలించారు. ప్రస్తుతం ఆయన పరిస్థితి ఆందోళనకరంగా ఉందని వైద్యులు చెబుతున్నారు.
అప్పుల గురించి సార్.
కొంచెం గట్టిగా చెప్పండి.
అప్పుల గురించి ఈ వారం వారం కట్టుడు కదా, అందుకోసమే అయింది ఇట్లా.
అంటే వారం ఫైనాన్స్ వలన
అన్ని అప్పుల కోసమే.
మళ్ళీ పత్తి కూడా పోయింది.
పత్తి కూడా పోయింది.
ఎన్ని స- ఎన్ని ఎకరాలు ఉందమ్మా మీకు వ్యవసాయం?
నాలుగు.
నాలుగు ఎకరాలు ఉన్నది. ఇప్పుడు ఈ వా- వారం వారం వల్ల వచ్చి ఇప్పుడు మిమ్మల్ని ఇబ్బంది పెడుతుందా?
మళ్ళీ ప్రైవేట్ వాళ్ళు కూడా కొందరు ఇచ్చిన వాళ్ళు
ప్రైవేట్ వాళ్ళు ఇట్లా కూడా అందుకోసమే తాగిండు.
వెళ్తలేవు.
వెళ్తలేవు ఇక.
వెళ్తలేవు. ఇప్పుడు ఎప్పుడు జరిగిందమ్మా ఇది?
పన్నెండు అవుతుండే.
ఏ ఊరు మీది?
ఎంపెల్లి.
వేంపల్లి. అ- అప్పు ఎంత ఉందమ్మా?
ఉన్నది ఐదు లక్షల దాకా ఉన్నది.
ఐదు లక్షలు.
సుమారు ఐదు లక్షలు ఉంటుంది.
ఉంటుంది.
ఐదు లక్షలు ఉంటే ఇప్పుడు కట్టే పరిస్థితుల్లో లేరు.
లేదు.
అప్పుల వాళ్ళు వచ్చి ఇంటికాడ.
ఇంకా ఇప్పుడు ఏం చెప్పిందంటే ఫార్టీ ఎయిట్ అవర్స్ అయిన తర్వాతనే చెప్తా అన్నారు. ఇప్పటికైతే మన ట్రీట్మెంట్ జరుగుతుంది. అదే ఇక ఫార్టీ ఎయిట్ అవర్స్ అయిన తర్వాతనే చెప్తా అన్నారు డాక్టర్ గారు కూడా.
ఇప్పటి వరకు దాదాపు ఎంత ఖర్చు వచ్చింది హాస్పిటల్?
ఇద్దరు ఒక దా దాదా దాదా
అట్లనే కాదు,
ఒక పదివేల పైన అయింది. మళ్ళీ రేపటి వరకు మళ్ళీ ఎంత ఖర్చు అవుతుందో చెప్పలేము,
నలభై ఎనిమిది గంటలు అన్నారు. నలభై ఎనిమిది గంటలకి ఎంత ఏమైంది తెలియదు.
తెలియదు మరి. ఇప్పుడు మన ఐసీయూలో పెట్టున్నారు పేషెంట్, కొంచెం సీరియస్. ఫార్టీ ఎయిట్ అవర్స్ తర్వాతనే చెప్తా అన్నారు.